అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. అయితే ఆ అమ్మాయి నచ్చినట్లే కదూ అంది తల్లి. అన్నాడు చంద్రమోహన్. ఈ మధ్యనే అతడు, తల్లి, అక్క అరుంధతి వెళ్ళి పిల్లని చూసొచ్చారు. అరుంధతి పురిటికి పుట్టింటికొచ్చింది. ఆడపిల్ల పుట్టింది. ఇంకో 2 నెలలు ఇక్కడే ఉంటుంది. బాలింతరాలు, తాంబూలం వేసుకుంటుంది. బాగానే ఉందిరా అమ్మాయి, కళ్ళు కొంచెం ఎట్లాగో ఉన్నాయి అంది. నాకు బాగానే ఉంది అన్నాడు చంద్రం నవ్వి. నీకు నచ్చితే సరే, ముహూర్తం పెట్టిస్తాం అక్క వెళ్లేలోగానే అంది తల్లి సంతోషంగా. ఈ సమావేశం జరుగుతుండగానే ఇందు చెప్పులు టకటకలాడించుకుంటూ కాలేజీ నుంచి వచ్చింది. వస్తూనే, ముందర డబ్బులు ఇయ్యమ్మా, 50 రూపాయలు మా ట్రిప్పుకి అంది. ఎక్కడికి వెళుతున్నారు అన్నాడు చంద్ర. బొటానికల్ టూర్, రేపొద్దున్న వెళుతున్నాం, ఎల్లుండి రాత్రికి బయలుదేరి వచ్చేస్తాం. 2 లెక్చరర్లు, 2 డెమాన్స్ట్రేటర్లు, 60 మంది స్టూడెంట్స్ వెళుతున్నాం. అమ్మాయిలు 22 మంది ఉన్నాం. మా సుజాత మేడం, మిస్ లీనా కూడా వస్తున్నారు. ఏం భయం లేదులే అంటూ కనుబొమ్మలు ఎగరేసి నవ్వింది. అరుంధతి పక్కన కూర్చొని ఆ స్థలాన్ని వర్ణించి చెప్తుంది ఇందు. చంద్రమోహన్కి ఆ మాటలేవీ వినిపించడం లేదు. మనసులో ఒక మూల మచ్చలాగా దాక్కున్న భయం పొగలాగా మనసు నిండా ఆక్రమిస్తుంది, విజృంభిస్తుంది. వద్దు, నువ్వెళ్ళొద్దు అన్నాడు ఇందిరని చూస్తూ. ఆహా, ఎందుకనిటా అంది ఇందిర ఎగతాళిగా. ఎందుకేమిటి, వెళ్ళొద్దు అంతే అన్నాడు చంద్ర. వెళతాను, మార్కులు ఎలాగొస్తాయి అంది ఇందిర పెంకెగా. మార్కులు రాకపోతే మించిపోదు, నువ్వేం రీసెర్చ్ చేయాలా? సరదాకేగా వెళ్ళడం. సరదాలు మాత్రం మళ్ళీ వస్తాయా? నేను రాకపోతే రాణి చంప ఊరుకోరు, పట్టి లాక్కెళతారు. అయినా తాతయ్యలాగా మాట్లాడుతున్నావేంటి? నీకంటే నాన్న నయం, అడగ్గానే వెళ్ళమన్నారు అంది. చంద్ర పళ్ళు కొరుక్కున్నాడు కోపం అణుచుకోవడానికి. చెప్తుంటే నీకు కాదు, కావలిస్తే మీ అమ్మాయిలంతా కలిసి విడిగా వెళ్ళండి. విడిగానా? బొటానికల్ టూర్కి అమ్మాయిలు విడిగానా? పడి పడి నవ్వుతోంది ఇందిర. దానికి బాగా అబ్బాయిలతో మాట్లాడడం, డిబేట్స్కి వెళ్ళడం, రేడియో ప్రోగ్రాంలకి వెళ్ళడం అలవాటయింది. స్త్రీలకి ప్రత్యేక సదుపాయాలు అనవసరం అంటుంది. ఇప్పుడు అందుకే నవ్వులాటగా ఉంది. ఆ నవ్వుతో చంద్ర రెచ్చిపోయాడు, అరిచాడు. ఎందుకు నవ్వుతావు? అంతమంది మగపిల్లలు, మంచివాళ్ళు ఉండరు అందరూను, రౌడీలు ఉంటారు, వాళ్లే ఎక్కువ. ఆడపిల్లలతో అవకాశం వస్తే.
ఏం కాదు, నాకు తెలియదు అనుకున్నావా? మంచివాళ్లే ఎక్కువ, సరదా కల్లరి చేస్తారంతే. ఆడపిల్లలు మాత్రం తక్కువ అనుకుంటున్నావా ఏంటి? వాళ్ళు మగపిల్లల్ని ఏడిపిస్తారు. మా రాజారావు, సుబ్రహ్మణ్యం ఎంత మంచివాళ్ళో. ఎవరైనా మా జోలుకొస్తే ఊరుకోరు. అయితే అయ్యారు, వెళ్ళొద్దు అన్నాడు మళ్ళీ చంద్ర. ఎందుకు వీల్లేదు, నీ ఇష్టమేమిటి అందిందు. అరుంధతి వారిస్తూ అంది. వాన్నట్లా గనకే వాడు పెద్దవాడైపోతున్నాడు, పెళ్లి ముహూర్తం పెట్టిస్తుందమ్మ. ఇందిర సంతోషంగా చంద్ర చెయ్యి పట్టుకొని ఊపేస్తూ, సారీ, కంగ్రాట్స్, మరొదిన్ని ఎప్పుడు చూపిస్తావు అంది. నీకు తీరికేది, డిబేట్సు టూర్లూను అంది తల్లి. 2 రోజులు గడిచిపోతున్నాయి. చంద్ర ఉండి ఉండి ఉలిక్కి పడుతున్నాడు. ఎక్కడి నుంచో టెలిగ్రామ్ వస్తుందనిపించేది, ఇందిరా కమిటెడ్ సూసైడ్ అని. పేపర్ చూస్తుంటే విద్యార్థులు బలాత్కారం చేసిన కారణంగా బొటానికల్ టూర్కి వెళ్ళిన ఒక అమ్మాయి విషం తాగి మరణించింది వంటి వార్త కోసం చూసేవాడు. పడుకుంటే ఇందిర ఏడుస్తూ తలుపు గబగబా బాదుతున్నట్లు అనిపించేది. 2 రోజులు అలాగే గడిచిపోయాయి. మూడవ రోజు పొద్దున్నే ఇందిరా వాళ్ళు తిరిగొచ్చారు. రాణి చంప ఇంటిదాకా వచ్చి టాటా చెప్పి వెళ్ళారు. ఇందిర మొహం ఎప్పట్లాగా లేదనిపించింది చంద్రానికి. మనిషిలో ఆ పొంగిపొర్ల ఉత్సాహం చల్లారిపోయినట్లుగా అనిపించింది. పరిశీలనగా చూస్తూ, బాగా అయిందా మీ టూరు అన్నాడు. ఆ అయింది, మా మటుకి బాగానే అయ్యింది అని ఆవేశం తరుముకొస్తుంటే, నువ్వు చెప్పిందే నిజం, వాళ్ళంతా చాలా మంచివాళ్ళు అనుకున్నాను. చిచ్చి, అవకాశం రానంత వరకే మంచితనం, మనిషితోలు కప్పుకుంటారు, అవకాశం రాగానే పశువులైపోతారు. ఏమైంది అసలు అంటూ అరుంధతి అక్కడికొచ్చింది. ఇందిర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మేం వెళ్ళినప్పుడే ఇంకో బ్యాచ్ ఉమెన్స్ కాలేజీ పిల్లలొచ్చారు. వాళ్ళది వేరే క్యాంపు. మేం వెళ్ళిన రోజు రాత్రి, అంటే మొన్న రాత్రి భోజనాలు చేశాక అందరం చాలాసేపు పాటలు పాడుతూ జోక్సు టీచర్సు చెప్పుకుంటూ చాలా హ్యాపీగా గడిపాం అర్ధరాత్రి దాకా. తర్వాత మేము వచ్చి పడుకున్నాం. మాకు తెలియదు ఏమైందో. కొంతమంది మగపిల్లలు వాళ్ళ గదిలోకి డ్రింక్స్ తెచ్చుకున్నారట, తాగి అల్లరి చేశారుట. అది చాలక ఉమెన్స్ కాలేజీ ఆడపిల్లల క్యాంపుకు వెళ్ళి లైట్లార్పి దొరికిన ఆడపిల్లని పట్టుకొని బలాత్కారం చేసొచ్చారుట. బయటికి చెప్పుకుంటే పరువు పోతుందని, ఇళ్లల్లో కోపడతారని, ఎవరూ నోరు విప్పరని వాళ్ళ ధీమా.
తెల్లవారు వస్తుంటే ఒక అమ్మాయి వెళ్ళి అక్కడున్న బావిలో పడిందిట. వెంటనే తీసి హాస్పిటల్లో చేర్చారన్నారు. బతికిందో లేదో తెలీదు. మేం స్పెసిమన్స్ కలెక్ట్ చేయడానికి వెళ్ళాం. మర్చిపోకుండా ఉన్నాను. తలుచుకుంటే నాకెట్లాగో అయిపోతుంది. అది నేనే అయితే? చంద్రమొహం పాలిపోయింది. అరుంధతి కళ్ళ నిండా సానుభూతి. పాపం అంది. అది నేనైతే ఇంటికొచ్చేదన్నా? వస్తే రాగానే మీరేం చేసేవారు? ఇంట్లోకి రానిచ్చేవారా? ఆ అమ్మాయికి పెళ్ళవుతుందా? ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే తను చెయ్యని తప్పుకి. ఇందుకి గొంతు పూడుకుపోయింది. ఎందుకే అలా బాధపడతావు? ఏమీ కాదు ఊరుకో అంది అరుంధతి. ఊరుకోవాలా? ఇలా ఎందుకు అవ్వాలి? ఆడపిల్లలు చదువుకోకూడదా? ఎక్కడికి వెళ్ళకూడదా? చదువుకోకూడదని ఎవరంటారు? తిరగకూడదు, మగవాళ్ళకి దూరంగా ఉండాలి అన్నాడు చంద్ర. ఇందు కింది పెదివి మెలికలు తిరుగుతోంది. అయితే 50 ఏళ్ల నుంచి మన దేశంలో స్త్రీ అభ్యుదయం అంటూ చేసిన కృషి అంతా వృధా అన్నమాటే గదు. వంటింట్లోనే ఉండడానికి మగవాళ్ల కంటపడకుండా ఉండాల్సి వస్తే ఇంకా వాళ్ళకి చదువెందుకు, సంస్కారం ఎందుకు, మార్కులెందుకు? పోనీ ఇవన్నీ ఉపయోగించుకోవడానికి పెళ్ళి సంసారం కాక ఇంకా వేరే జీవితం ఉందా ఈ ప్రపంచంలో? ఎందుకే ఇందు ఆవేశపడతావు? అక్కడక్కడా కొందరుంటారు దుష్టులు, వాళ్ళ వల్ల హాని జరుగుతుందని. కానీ దానికోసం స్త్రీలు ఇంట్లో కూర్చోకూడదు. ఆ అంధకారంలో నుంచి బయటకు వచ్చాం, మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. స్త్రీ చదువు సంస్కారం పొందాక సంసారంలో బాధ్యతల్ని హక్కుల్ని పంచుకున్నాకే సంసారాలు సుఖంగా సాగుతున్నాయి ఇప్పుడు అంది అరుంధతి. నేను అలాగే అనుకున్నానక్క. రాజారావు మంచివాడు అనుకున్నాను. నిజంగా మంచివాడే అసలు. ఆ రాత్రి ఎందుకు అలా బిహేవ్ చేశారో. అంతా కలిసి తాగటం, డ్యాన్స్ చేయడం, జుట్టు పెంచుకోవడం మేమెవరం తప్పుగా అనుకోం, పైగా అడ్మైర్ చేస్తాం. కానీ ఒక ఆడపిల్లని బలాత్కారం చేశారంటే హారిబుల్, కాంట్ ఇమాజిన్. ఆ పిల్ల ఇష్టపడితే వేరే సంగతి, ఇది ఎంత అవమానం. అవును, బావిలో పడింది. అరుంధతి ఇందిరని నిస్తంగా చూస్తూ ఎంత ఎదిగింది ఇందు అనుకుంటుంది. నిజమే, మగవాళ్లల్లో ఎక్కువ మంది పశువులు కనుక తమని రక్షించుకోవడానికి ఆడపిల్లలు వాళ్ళకి దూరంగా ఉండాలి. వాళ్లతో కలిసిమెలిసి ఉండాలని కోరుకోవడం మూర్ఖత్వం. సమానత్వం అనేది అర్థం లేని మాట. స్త్రీ దేవత, మగవాడు పశువు. పెళ్లి చేసుకోవడం కంటే ఒక గుంజని కట్టుకోవడం నయం. అసలు ఇంతమంది పెళ్లి చేసుకొని ఈ మగవాళ్లతో సంసారాలు ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అంది ఇందు మళ్ళీ. అందుకని వెనకడుగు వేయకూడదు ఇందు, చక్కదిద్దడం సాధించడం నేర్చుకోవాలి అంది చల్లగా నవ్వుతూ అరుంధతి. శీలాన్ని కోల్పోయినా సరేనా?
పోయినా సరే పర్వాలేదు, ఏమవుతుంది? ఎక్కువ మంది మగవాళ్ళు రౌడీలైతే శీలం పోయిన పిల్లలే భార్యలుగా వస్తారు. పెళ్ళిళ్ళు ఆగవు కదూ. ఈ తరం వాళ్ళకి శీలం గురించిన బాధ లేకపోతే ఏమవుతుంది మరి? మంచివాళ్ళు కూడా బాధపడతారు. మెజారిటీ ప్రభావాలు సంఘం మొత్తంగా అనుభవించక తప్పదు. అరుంధతి మాటలతో ఇందు ఆశ్చర్యపడుతుంది. చంద్ర మాట్లాడలేకపోయాడు. శీలానికి విలువ పోయినా పర్వాలేదు, స్త్రీ ప్రగతి వెతుక్కోవాలి అంటుంది అరుంధతి. ఆ మాటల్లో వ్యంగ్యం ఉంది, ఆవేదన, అసహ్యము ఉన్నాయి. చంద్ర తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తను ఉషని మర్చిపోలేదని అప్పుడే తెలిసింది అతడికి. అతడికి భయం వేసింది. భయం మనసులో కూర్చున్నట్లుగా ఉంది. ఇందు మామూలుగా డిబేట్స్లో పాల్గొంటూనే ఉంది. మగపిల్లలతో మాట్లాడుతూనే ఉంటుంది. కానీ వాళ్ళనిప్పుడు నిశితంగా చూస్తుంది. ఎవరినీ నమ్మదు. పెళ్లి చేసుకోకూడదు, మగవాళ్లతో స్నేహం చేయకూడదు అంటూనే ఉంటుంది. ఆ పెళ్ళెవరో గుర్తొస్తే చూడకపోయినా తెలియకపోయినా మనసు వికలమైపోతూ ఉంటుంది. అరుంధతి వెళ్ళిపోతుందని వెంటనే ముహూర్తం పెట్టించారు. చంద్రకి పెళ్ళయింది. పెళ్లి చూపులప్పుడు మీనాక్షి బాగానే ఉందనుకున్నాడు. కానీ ఇప్పుడు తెలిసింది తను అనుకున్నంత బాగాలేదని. బాగా డ్రెస్ చేసుకుంటే తెలియలేదు. జుట్టు పలచన, నవ్వితే కళ్ళు గుంటలు పడినట్లుగా ఉంటాయి. అయినా ఇప్పుడు తన భార్య మీనా అంటే ఏదో ఆకర్షణ, మమత. కానీ మీనా చాలా ముభావంగా ఉంటుంది, పెళుసుగా మాట్లాడుతుంది. కట్నం బాగానే ఇచ్చారు, పెళ్లి కూడా బాగానే చేశారు. అన్ని వేడుకలు జరిగాయి. మీనాతో కొంచెం చనువు ఏర్పడింది చంద్రకి. ఈ చీర కట్టుకో అని చూపిస్తే అది తనకి నచ్చలేదంటుంది. సినిమాకి వెళదాం అంటే నిద్ర వస్తుంది అంటుంది. లేకపోతే నాకు ఈ సినిమాలు నచ్చవు అంటుంది. పెంకితనం ఉంది బాగా. ఈ కాలం ఆడపిల్లలు ఎవరు మాత్రం మాట వింటున్నారు కనుక ఇందు మాత్రం అనుకున్నాడు చంద్ర. సర్దుకుపోతున్నాడు. అలాగ 10 రోజులు గడిచాయి. కానీ మీనాలో మార్పు లేదు. ఒంట్లో బాగుండలేదు అంటుంది. తలనొప్పి నీరసమని పడుకునే ఉంటుంది. చంద్రంకి సరదాలు తీరడం లేదు. కోపం విసుగు అణుచుకుంటున్నాడు. ఆ రోజు పడుకోవడానికి వెళ్ళాడు. అప్పటికే మీనా పడుకోనుంది. తలనొప్పిగా ఉంది అంది అతడు పలకరిస్తే. చంద్రంకి కోపం వచ్చింది. ఎప్పుడూ తలనొప్పి, ఇంకెలా నీతో అన్నాడు. మీనా లేచి కూర్చుంది. మొహంలో ఒక నిశ్చయం, తెగింపు. అవును, నాతో కష్టమే. మీకున్నది ఉన్నట్లు చెప్తేనే నయం. మీరు నా భర్త కదా. నా మనసు బాగుండలేదు, ఒంట్లో బాగుండలేదు. అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఈ పెళ్ళే కాదు, ఏ పెళ్ళిను. నాకిప్పుడు 2వ నెల అని ఆగింది. చంద్రమోహం పాలిపోయింది.
అతనికి మీనా ఏమంటుందో అర్థమైనట్లుగా లేదు. ఏమిటంటున్నావు అన్నాడు హీనస్వరంతో. పొంగుతున్న అభిమానాన్ని, అహంకారాన్ని తన మనసులో ఒదిగి ఉన్న భయం అణిచేస్తుంది. భయంలో నుంచి చీకటి బయలుదేరి తనని కప్పివేస్తున్నట్లుగా ఉంది. అతడికి ఊపిరి ఆడడం లేదు, ఏమీ కనిపించడం లేదు. శరీరం వణుకుతోంది. మనసు చీకటి ముద్దలాగా అయిపోతుంది. మీనా మళ్ళీ అంది, ఇందులో నా తప్పు లేదు. నేను కావాలని చేసుకోలేదు పెళ్ళి. మీరు మాత్రం కావాలని చేసుకున్నారా? మీ పెద్దవాళ్ళు చేస్తే చేసుకున్నారు. కట్నం తీసుకొని ముహూర్తం పెట్టించి మూడు ముళ్ళు వేయమంటే వేశారు. నేను అంతే. నేను వద్దంటున్నా వినకుండా ఈ పెళ్లి చేశారు. నా చేతిలో ఉంటే చేసుకునేదాన్ని కాదు, చచ్చిపోయి ఉండేదాన్ని. నేనెవరినీ ప్రేమించలేదు, మీకు అన్యాయం చేయాలనుకోలేదు. పెళ్లి చూపుల నాటికి అందరిలాగానే పెళ్ళిని గురించి నాకు మధురమైన కల ఉండేది. తర్వాత మేం టూర్కి వెళ్ళాం. బోటనీ స్టూడెంట్సు నేను. నేను ఉమెన్స్ కాలేజీలోనే చదివాను. నాకెవరూ బాయ్ ఫ్రెండ్స్ లేరు. అయితేనే ఆ రోజు రాత్రి మేం పడుకోనుండగా లైట్లు ఆరిపోయాయి. మా గదిలోకి రౌడీలు వచ్చారు. మిగతా వాళ్ళ సంగతి నాకు తెలీదు. నేనెవరికో దొరికిపోయాను. స్పృహ తప్పే వరకు ప్రతిఘటించాను. స్పృహ వచ్చాక నాకొక్కటే దిక్కు కనిపించింది. పరిగెత్తి వెళ్ళి బావిలో దూకాను. కానీ నన్ను బ్రతికించారు. మా లెక్చరర్లు, డాక్టర్లు కలిసి బ్రతికించారు. వాళ్ళు నన్ను బ్రతికించారు. అమ్మ వాళ్ళు నాకు పెళ్లి చేశారు. ఇప్పుడు మీ భార్యనయ్యాను. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. ఏం చేసినా మీ ఇష్టం. నా గొంతు పిసికినా నేను బాధపడను. బాధపడ్డానికి నా దగ్గర ఏమీ లేదు. నా మనసు చచ్చిపోయింది. ఆశలు చచ్చిపోయాయి. శరీరం మీద అభిమానం అప్పుడే పోయింది. ఇంకా బ్రతకాలి గనక బ్రతకాలి, చావలేకపోయాను గనక బ్రతకాలి. మీకు ఏం చేయడానికైనా హక్కుంది. ఎక్కడో ఎవరో విసిరివేయగా మీ దోవలో మీ కాలి ముందు పడిన రాయిని నేను. మీ ఇష్టం, తన్ని పారేసినా సరే దొర్లుకుంటూ మళ్ళీ అది ఎక్కడికో, ఎవరి కాలి కిందుకో. ఇంక నన్ను విసిగించకండి. చెప్పాను కదూ, నాకు ఒంట్లో బాగుండలేదు. మీరు పొమ్మంటే వెళ్ళిపోతాను, మీ ఇష్టం. మీనా మళ్ళీ పడుకుంది. అతడితో గాని ఈ ప్రపంచంతో గాని సంబంధం లేనట్లు మగతగా పడుకుంది. చంద్ర పిడికిలి బిగుసుకుంది. ఏదో ఎవరి మీదో తెలియని కసి, సహించలేనితనం అతన్ని ఊపివేస్తున్నాయి. ఎంత మోసం అనిపించింది. విసురుగా ఏం చేయాలో ఆలోచించకుండానే బయటకొచ్చాడు. వరండాలో వెన్నెల్లో అరుంధతి కూర్చుంది. పక్కనే ఇందు అమ్మ ఉన్నారు. రేపే అరుంధతి ప్రయాణం, అందుకని కబుర్లు చెప్పుకుంటున్నారు. మీనాకెలా ఉంది? తలనొప్పిగా ఉందంది. డోక్కుంది. నిద్ర పట్టిందా? ఆప్యాయంగా అడిగింది అరుంధతి.
అన్నాడు. గేటు దాకా వెళ్ళాడు. అరుంధతి పిలిచింది. ఇప్పుడెక్కడికి వెళుతున్నావు? సిగరెట్స్ కావాలా? డ్రాయర్లో ఉన్నాయి. మీనా లేస్తుందేమో, ఏమన్నా కావాలేమో, దగ్గరుండు అంది. చంద్ర లోపలికొచ్చాడు. గదిలోకి వెళ్ళాడు. మీనా కదలకుండా పడుకోనుంది. మీనాను చూస్తుంటే సహించలేను అంటుంది అతడి మనసు. కుర్చీలో కూలబడ్డాడు. అతల్లోనే ఇంకొక గొంతు. సహించక ఏం చేస్తావు? ఉషని మర్చిపోయావా? నువ్వు మాత్రం ఏం చేశావు అంటుంది. చంద్ర తల పట్టుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. మనసులో ఉన్న చీకటిలో ఉష రూపుదిద్దుకుంటుంది. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉండగా ట్రైనింగ్కి వెళ్ళారు. వాళ్ళ బ్యాచ్లో ఇద్దరే అమ్మాయిలు ఉండేవారు, ఉషా, కుముద. కంపెనీ వర్క్స్ చూడడంలో పగలంతా గడిచేది. సాయంత్రం సినిమాకో సైట్ సీయింగ్కో వెళ్ళేవారు. ఉష వచ్చేది కాదు సాధారణంగా. ఉషా, కుముద ఉమెన్స్ హాస్టల్లో ఉండేవారు. కుముద అన్ని చోట్లకి వెళ్ళేది. ఆ అమ్మాయికి ఆ బ్యాచ్లో వాడే సంపత్తో ఎంగేజ్మెంట్ అయింది. ఇద్దరూ సరదాగా తిరిగేవారు. ఆ రోజు పార్టీకి కుముద మరీ మరీ పిలవగా ఉష వెళ్ళింది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే చిన్నపిల్లలు కాదు, బాగా జ్ఞానం ఉన్నవాళ్లే. యవ్వన వేళలో కొన్ని తొందరపాటు క్షణాలు దాపరిస్తూ ఉంటాయి. అంత పెద్ద సూర్యుణ్ణి ఒక చిన్న మేఘం కప్పేసినట్లు ఆ క్షణాలు మనిషి జ్ఞాన సర్వస్వాన్ని హరించి వేస్తాయి. ఆధునికులమనే అతిశయం దానికి తోడైతే పార్టీలో డ్రింక్స్ కూడా ఒక భాగం. కొంచెం సేపుండి ఉష వెళ్ళిపోతానంది. ఎవరూ వినిపించుకోలేదు. రికార్డు ప్లేయర్ వాద్యాలు వినిపిస్తూ ఉంటే డ్యాన్స్ చేస్తున్నారు. You too come and join with us Usha అని ఎవరో అడిగారు. ఉష ఒప్పుకోలేదు. ఉషని బలవంతంగా లాక్కెళ్లారు. ఒకడు ఉషని ముద్దు పెట్టుకున్నాడు. తప్పించుకొని పరిగెత్తుతూ పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళింది ఉష. ఉష వెంటబడ్డారు ముగ్గురు స్టూడెంట్స్. అందులో చంద్ర కూడా ఉన్నాడు. మిగతా వాళ్ళు నవ్వుతున్నారు. వద్దన్న వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు. ముగ్గురు కలిసి ఉషని గదిలో బంధించి బలవంతం చేసి ఏం చేశారో తెలివొచ్చేసరికి ఉష లేదు. ఏమైంది ఉష? చదువు మానేసి వెళ్ళిపోయింది. ఉషకి అప్పటికే పెళ్ళయింది. భర్త అమెరికాలో ఉన్నాడు. ఉష కూడా ప్రెగ్నెంట్ అయిందా? తిరిగొచ్చిన భర్తకి ఉష ఏం చెప్పుకొనుంటుంది? అతడేం చేశాడు? పెళ్లి నాటికే భార్య గర్భవతి, గుండెలో మంట. ఉష తనకేమీ కాదు, చెల్లెలు కాదు, భార్య కాదు. ఆ పిల్ల గురించి మళ్ళీ ఆలోచించవలసిన అవసరం వస్తుందనుకోలేదు. మర్చిపోయాననుకున్నాడు.
అది ఇలాగ వెంటాడుతుందని తెలీదు. ఈ చీకటి తనని మింగేసినా బావుండు. తను ఉషకి కలిగించిన స్థితే ఎవరో మీనాకి కలిగించారు, తన భార్యకి కలిగించారు. అయినా తను సహించలేకుండా ఉన్నాడు. యువకులారా, తాగండి, జల్సా చేయండి, జుట్టు పెంచుకోండి, గుడ్డలు విప్పి పరిగెత్తండి, ఏమైనా చేయండి. కానీ స్త్రీ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. పొరపాటున కూడా తొందరపడకండి. ఈ ప్రపంచం అందంగా ఉండాలంటే, మీ జీవితం విషం కాకుండా ఉండాలంటే పరస్త్రీని సోదరిలాగా గౌరవించండి, తల్లిలాగా అభిమానించండి. నేను కూడా పురాణ వాక్యాలు పలుకుతున్నాను. అవును, అదే నిజం. తను ఎంత వెధవైనా, ఎంతమంది స్త్రీలని చెరిచినా తన భార్య మాత్రం శీలవతి కావాలి. తన భార్యని ఎవరైనా చెరిస్తే సహించలేడు. అది అతడి గుండెలో మంట. అది చెల్లెలు కాదు, నా భార్య కాదు అని సంతోషించకండి. రేపు నీ ఇంటికే నీ భార్యగా కాకపోతే నీ తమ్ముడి భార్యగానో నీ కోడలుగానో రావచ్చు. స్త్రీ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ విషయంలో మాత్రం ఆధునికత లేదు, పురాతనత లేదు. అది మారని విలువ. పెళ్లికి ముందరే కడుపుతో ఉన్న భార్యని ఎవడు? తనకి మతి పోతుందనుకున్నాడు చంద్ర. తల విదిలించాడు, కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా పడుకోనుంది మీనా. నిద్రపోతున్న మీనా మొహం. నాకేమీ తెలీదు, మీ ఇష్టం వచ్చినట్లు చేయండి. నా గొంతు పిసికినా సరే బాధపడను. నాకు మనసు లేదు. గాలికి కొట్టుకుపోతున్న పువ్వుని అంటున్నట్లుగా ఉంది. లేచి మీనాని చూస్తూ నుంచున్నాడు. ఉష భర్త ఏం చేశాడు? ఉషని క్షమించాడా? అతడు వచ్చే వరకు బ్రతుకుందా ఉష? అతడు తిరస్కరించాడా? ఉష ఏం చేసింది? ఉష ఏమైంది? ఎంత దారుణం చేశాను? అతడి గుండెలో ఎంత మంట రగిలించాను? ఉష జీవితంలో ఎంత విషం కలిపాను? నాకు తెలియదు ఉష. ఇప్పుడు మీనానిలా చూస్తే గాని ఆ గుండె మంట నాకు తెలియలేదు. తెలిస్తే అలా చేసేవాణ్ణి కాదు. నేను మనిషినే. నన్ను క్షమించు ఉష, క్షమించు. రాబోతున్న వెక్కిళ్ళు ఆపుకున్నాడు చంద్ర. మంచం మీద కూర్చున్నాడు. మీనా నుదుటి మీద పడిన ముంగురులు సవరించాడు. చేతి వేళ్లని నిమిరాడు. నిద్రలో మీనా అతడి చేతిని గట్టిగా పట్టుకుంది. భయంతో పట్టుకుంది. ఒక్కసారిగా అతడి మనసు మూలల్లో ఉన్న భయం వదిలిపోయింది. చీకటి కూడా తెల్లవారినట్లుగా మాయమైపోయింది. కథ పేరు ఇది సంభవమే. రచించిన వారు అరవింద గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.